Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనము ఈరోజు ఒక మందార కొమ్మ మీద 4 రకాల పూలు పూయించడానికి Grafting చేద్దామండి. అంటే Grafting అంటే అతుకు పెట్టడం అనమాట. అవి సక్సెస్ అవుతే కనుక చాలా అందంగా ఉంటుంది ఆ చెట్టు చూడటానికి. ఒక కొమ్మకు ఒక రంగు, ఇంకొక కొమ్మకి ఇంకొక రంగు, అట్లా 4 కలర్స్ చేద్దాము. అందులో ఎన్ని సక్సెస్ అవుతాయో ఏంటో మనం చూద్దాం ఫ్రెండ్స్. మనము ఈ వర్క్ వచ్చేసి మనం ఎప్పుడో నేను ఛానల్ పెట్టిన కొత్తలోనే చేశానండి. కాకపోతే ఒక్కటి కూడా నాకు అప్పుడు సక్సెస్ అవ్వలేదు. ఆ తర్వాత కొద్ది సంవత్సరాల తర్వాత ఏమో చేశాను. చేస్తే ఒక్కదాని మీద 2 చేస్తే, 3 చేస్తే ఒకటి సక్సెస్ అయ్యిందండి. ఇప్పుడు 4 చేద్దాము, ఎన్ని సక్సెస్ అవుతాయో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది నేను బయటకు కొనుక్కొచ్చుకున్న చెట్టు అండి. Grafting కోసమే కొనుక్కొచ్చుకున్నాను అనమాట ఆ చెట్టు. దాని మీద మనము ఈ 4 కలర్స్ చేద్దామండి. ఈ 4 కలర్స్ ఏమేంటి అంటే, ఒకటి లెమన్ ఎల్లో, ఇంకోటి ఆరెంజ్ అండి, చిన్న చిన్న పూలు పోస్తాయి కదా అది, ఇంకోటి వచ్చేసి పింక్, ఇంకోటి వచ్చేసి కాషాయ కలర్, థిక్ కాషాయ కలర్ ఉంది కదండి, కొంచెం రెడ్ షేడ్లో ఉంటుంది అది. ఈ 4 చేద్దాము. ఇది మనం మొదలు పెట్టింది వచ్చేసి, అదే Grafting మనం చేసింది వచ్చేసి జూలై 28 అండి. ఈ చెట్టు మీద మనము చేద్దాము. ఇప్పుడు దీనికి ఎంతవరకు కావాలో కొమ్మ అంతవరకు ఉంచుకుని తదిమాది కట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన వస్తువులు ఏంటి అంటే, బాగా షార్ప్గా ఉన్న చాకు, మనం ఎన్ని కొమ్మలు అయితే మనం గ్రాఫ్ట్ చేయదలుచుకున్నామో అన్ని కొమ్మలు, కవర్లు చుట్టుకోవడానికి కవర్లు అండి, పాలిథిన్ కవర్లు, అది అట్లా కట్టరు ఒకటి, ఇది సిజర్స్ ఒకటి, ఇవన్నీ కావాలన్నమాట. మనం దేని మీద అయితే గ్రాఫ్ట్ చేయదలుచుకున్నామో ఆ చెట్టు ఒకటి కొంచెం ముదురుదే కావాలండి. ఆ కాండం లావుగా ఉంటేనే దాని మీద మనం గ్రాఫ్ట్ చేయడానికి వీలవుతుంది అనమాట. అది ఇప్పుడు ఆ పక్కన పడేసుకున్నాం కదా కొమ్మ, అది పారేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, మళ్ళీ తీసుకెళ్ళి పెట్టేసుకుంటే అది బ్రతికిపోతుంది అనమాట. ఇంతవరకు కట్ చేశాను కదా, ఇప్పుడు ఇంకొంచెం కింద దాకా సమానంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి జాగ్రత్తగా, అక్కడ దాకా కట్ చేశాను కదా, ఆ లావు అయితే మనకు సరిపోతుందండి 4 చేసుకోవడానికి. చేసుకుందాము. ఈ వీటికి ఉన్న ఆకులన్నీ ముందు మనము కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పైన ఉన్న చిగురు మాత్రం ఉంచాలి. ఈ కింద Grafting చేసే ప్లేసు మాత్రం కింద ఎక్కడైతే అతుకు పెడతామో అక్కడ మాత్రం అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేయాలి. చూడండి జాగ్రత్తగా.
చూసారా, ఇటువైపు ఇలా షార్ప్గా ఇలా చేసుకుని అటువైపు అటు ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ అలాగే మనము ఇలా చెక్కుకోవాలన్నమాట. అంటే పెన్సిల్ మనం చెక్కేవాళ్ళని చూడండి చిన్నప్పుడు బ్లేడ్తో అలాగా. ఇప్పుడంటే ఇప్పుడే ఉందిలేండి, అప్పుడే షార్ప్నర్స్ వచ్చేసినాయి. ఆ తర్వాత తర్వాత మేమైతే చిన్నప్పుడు ఇలాగే చెక్కుకునేవాళ్ళం. అలా చెక్కాలన్నమాట. ఇదండి ఒకటి అయిపోయింది. ఈ విధంగా 4 చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మొదల్ని నాలుగు వైపులా 4 చీలికలు చేసుకోవాలండి, పైనుంచి కింద దాకా. చూడండి ఫ్రెండ్స్ జాగ్రత్తగా, అదిగోండి అలా. ఈ లావు సరిపోదు అనుకుంటాండి, ఇంకొంచెం లావుగా ఉంటే బాగుండేదేమో. ఇంకా బాగా ముదిరితే చెట్టు అప్పుడు నాలుగిట్లకి ఇది అయ్యేదేమో. సరే చూద్దాం, చేసి ట్రై చేసి. అది ఇంకొకటండి, చూసారుగా నాలుగు వైపులా 4 చేసేసాను చీలికలు. ఇప్పుడు దీంట్లో మనము ఇందాక చెక్కుకున్న కొమ్మలు పెట్టాలన్నమాట, దూర్పాలి దాంట్లోకి. ఇది ఎట్లు ఏ విధంగా అండి, నాలుగిట్లోనూ 4 పెట్టేసి మనం ఇందాక పాలిథిన్ కవర్లు కట్ చేసుకొచ్చాము కదా, వాటితో గట్టిగా కట్టేయాలన్నమాట. చుట్టేసి ముడేయాలి. మీకు కావాలంటే వేరే వాళ్ళ సహాయం కూడా తీసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో వాళ్ళ సహాయం తీసుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉంటుంది. అది ఇట్లా పెట్టేసి మనం చూసారు కదా జాగ్రత్తగా ఎలా చేశాను ఏంటనేది. ఇప్పుడు కవర్ తోటి బాగా గాలి చొరబడకుండా చుట్టేయాలి గట్టిగా. వాటర్ కూడా వెళ్ళకూడదండి, వాటర్ వెళ్తే కుళ్ళిపోతుందండి. మనం వాటరింగ్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కింద నుంచే చేయాలన్నమాట. దీని మీద అసలు తడి పడనివ్వకూడదు.
ఈ బయట మనకు అమ్ముతారండి Grafting చేసే టేపులు, ఆన్లైన్లో అమ్ముతారండి, తెప్పించుకోవచ్చు. కాకపోతే మనం చేసేది ఒకటి రెండింటి కోసం ఎందుకని చెప్పి నేను ఇంట్లో పాలిథిన్ కవర్లే కట్ చేసి తీసుకొచ్చాను. నర్సరీ వాళ్ళు అయితే అవి కొనుక్కుంటారండి, వాళ్ళు ఎప్పుడు చేస్తుంటారు కాబట్టి. గులాబీలకి వాటికి వీటికి చాలా వాటికి చేస్తూ ఉంటారు కదా గ్రాఫ్టింగ్లు, కాబట్టి వాళ్ళకి అవసరం అదండి. ఈ అందుకేనండి ఎక్కువ రేటుకి మనము కొనుక్కోవాల్సి వస్తుంది బయట. ఇది ఇంత కష్టపడాల్సి వస్తుంది కాబట్టి ఎక్కువ రేటుకి అమ్ముతారనమాట. ఇదిగోండి చూడండి, మధ్యలో నుంచి కూడా వేస్తున్నాను, మధ్యలో నుంచి గాలి లోపలికి వెళ్లకుండా. అది ఇట్లా ఇక్కడ కూడా చుట్టేద్దాము. ఇక్కడ కొంచెం ఖాళీ కనబడుతుంది. ఇది నీడపట్టును పెట్టాలి ఫ్రెండ్స్. నీడపట్టును పెట్టి పైన ఒక కవరు పైనుంచి కిందకి తొడిగి దీనికి కింద ఒక తాడుతో కట్టేద్దాము. వాటరింగ్ కూడా చేసుకుందాము. ఇప్పుడు కవర్ తొడిగేసేసి తాడు కట్టేసేసి నీడపట్టున పెట్టేసుకుందాం. కొద్ది రోజుల తర్వాత చూద్దామండి ఇది ఏమవుతుంది ఏంటి అనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్ది రోజుల తర్వాత అండి మనం Grafting చేసిన తర్వాత ఇది 21వ రోజు అండి. ఇలా అనమాట ఆ రోజుకి. ఇది ఇక చిగుర్లు పట్టుకున్నాయి కదండి, ఇక మనం ఇది తీసేసుకోవచ్చు. తీసేసుకుందాం, కింద చిగుళ్ళు స్టార్ట్ అయినాయి కాబట్టి. ఆ రెండు తర్వాత నిదానంగా తీద్దామండి, అప్పుడే వద్దు ఎండిపోయిన కొమ్మలు. ఈ రెండు మాత్రం సక్సెస్ అయినట్టే ఉన్నాయి, రెండు బాగానే ఉన్నాయి కాబట్టి ఈరోజు ఈ Grafting చేసిన చోట టేపు తీసేద్దాం. తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీయండి ఫ్రెండ్స్. ఏమాత్రం మన చెయ్యి అది ఇది తగిలితే అది కూడా వచ్చేసింది అనుకోండి, మనం ఎంత శ్రమపడి ఇదంతా వేస్ట్ అయిపోతుంది. అదండి, చూసారా ఎలా ఉందో అతుకుపెట్టిన ప్లేసు. ఇది రెండు పోయినాయండి, ఎండిపోయినాయి చూసారా, రెండు పచ్చగా ఉన్నాయి. ఆ పచ్చగా ఉన్నాయి రెండు మాత్రం ఇంకా ఇక ముందు ముందు ఎదిగిపోతాయండి బాగా. ఇక రెండు మాత్రం పోయినట్టే. పచ్చిగానే ఉంటుంది కదండి ఆ గాయం దానికి మనం చేసినది కాబట్టి. ఇంకొద్ది రోజుల తర్వాత అవి పీకేసుకుందాం, లాగేద్దాము, ఆ కొమ్మలు కట్ చేసేద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి చిగుళ్ళు పట్టుకుంది. ఆ ఎల్లోది కూడా, లెమన్ ఎల్లోది కూడా చూసారా ఉందండి.
ఆ రెండు తీసేసేద్దాము నిదానంగా తర్వాత. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్ది రోజుల తర్వాత అండి. మొన్నటిదాకా ఎదగలేదండి, ఇది అంతే ఉంది. నేనేం చేశానంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ ఇచ్చానమాట. దీనిపైన ఇది స్ప్రే చేశాను, అప్పుడు ఎదగడం స్టార్ట్ చేసింది. అప్పుడు దాకా అలాగే ఉన్నాయి అనమాట, కొంచెం కొంచెం ఎదుగుతుంది, అందుకోసం అది ఇచ్చానమాట. ఇలా స్టార్ట్ అయింది. ఇంకా మొగ్గలు అయితే రాలేదండి, మొగ్గలు వచ్చాక మళ్ళీ చూపిస్తాను. ఇది December 3 అండి ఈరోజు. ఇప్పుడు ఇక దీంట్లో ఒక మొగ్గ వచ్చిందండి, అవతల దాంట్లో ఆరెంజ్ దాంట్లో. యువతలది కూడా మొగ్గ రావాలంటే మనము ఏం చేద్దామంటే కొంచెం భూమి పెళ్ళగించి డిఏపి కానీ ఎన్పీకే కానీ ఇవ్వచ్చండి. నేను డిఏపి ఇస్తున్నాను. దీన్ని ఎండలో పెట్టేసుకోవచ్చండి. చిగుళ్ళు మనకి కనిపించంగానే, మనకి ఎప్పుడైతే చిగుళ్ళు కనిపించినాయో చిన్న చిన్నగా అప్పుడే ఎండలోకి మార్చేసుకోవచ్చు చెట్టుని. ఎండలోకి పెడితేనే చిగుళ్ళు బాగా ఎదుగుతాయండి. ఇదిగోండి డిఏపి వేస్తున్నాను, వేసి వాటరింగ్ చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టానండి, వాటరింగ్ చేసుకుందాం ఇప్పుడు. ఇదండి సరిపోతాయి. కొద్ది రోజుల తర్వాత చూద్దామండి మొగ్గలు ఎలా వస్తాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంట్లో ఇంతకుముందు వచ్చింది కదా, ఇప్పుడు ఇక్కడ రెండు వచ్చినాయండి ఆరెంజ్. ఇదిగోండి ఇక్కడ లెమన్ ఎల్లో కూడా వస్తుంది. అదిగోండి స్టార్ట్ అయింది చూసారా. అదిగోండి మనం డిఏపి ఇచ్చాం కదా, ఇంకా మొదలవుతాయండి మొగ్గలు బాగా. ఇంకొద్ది రోజుల తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఎదిగింది చూడండి. ఇక్కడ రెండో మూడో వచ్చాయండి, మొత్తానికి మూడు వచ్చినాయి. ఇదో చిన్నది కూడా ఉంది. దేంట్లో ఒకటి, దేంట్లో రెండు, రెండు వస్తున్నాయండి. మొత్తానికైతే రెండు సక్సెస్ అయినాయి ఫ్రెండ్స్. మనకి నాలుగు చేసుకుంటే రెండు సక్సెస్ అయినాయి. ఇదిగోండి ఇది పెరిగింది ఆరెంజ్ కలరు మొగ్గ. దీంట్లో మూడు వచ్చినాయండి లెమన్ ఎల్లో కూడా. ఇదిగోండి ఇంకా చిన్నది కూడా ఉంది. దీంట్లో కూడా మూడు ఉన్నాయి. రెండు ఒకేసారి పూయాలని నా కోరికండి. చూద్దాం ఎంతవరకు పోస్తాయో ఏంటో.
ఆకుల్లో చూసారా వేరియేషన్ ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆరెంజ్ పూసిందండి ఫస్ట్ పువ్వు మనం Grafting చేసిన తర్వాత. రెండు ఒకేసారి పుయ్యాలని నా కోరిక, కాకపోతే ఇది ముందు పూసేసింది. ఇంకో మొగ్గ ఉందండి పక్కన, ఇది ఆ పెద్ద మొగ్గ రెండు కలిసి పోస్తాయేమో చూద్దాం. ఇదిగోండి, ఇది లెమన్ ఎల్లో, ఇది పెరిగింది. అవతల దాంట్లో ఆరెంజ్ కలర్లో ఉన్న మొగ్గ రాలిపోయిందండి. ఇది రేపు పోస్తుంది అనుకుంటా, కానీ వేరే వేరే టైంలో పోస్తున్నాయి ఇవి. కాదే అలా పెంచుతూ ఉంటే ముందు ముందు పోస్తాయండి ఒకే టైంలో ఎప్పుడోసారి. మొత్తానికైతే మనము సక్సెస్ సాధించాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికి 2 సక్సెస్ అయ్యాము. ఇంకా ఫ్యూచర్లో 4 చేసి మూడో నాలుగో సక్సెస్ సాధిద్దాం ఈసారి. 2 సక్సెస్ అవటం మాత్రం ఇదేనండి తొలిసారి. నేను ఇంతకుముందు 1 అయ్యాను కదా సక్సెస్, ఇప్పుడు 2. ఈసారి మూడో నాలుగో అవుతుంది ఒక్క చెట్టు మీద 3. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పూసిందండి. ఎంత చక్కగా ఉందో చూడండి పువ్వు. ఇదండి ఇది ఫ్రెండ్స్. ఈ రెండు ఒకేసారి పుయ్యాలంటే ఆ కోరిక నాకు తీరలేదు, ముందు ముందు తీరొచ్చు. ఇదండి, ఈ విధంగా మీరు కూడా చక్కగా Grafting చేసి ఒక్క చెట్టు మీద మనకి నచ్చినన్ని కలర్స్ పూయించుకోవచ్చండి. మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ పూయించుకోవచ్చు. ఈ కొమ్మల మీద కూడా మళ్ళీ చేయొచ్చండి మళ్ళీ మనము. ఇదండి, ఈ విధంగా మనము సక్సెస్ సాధించవచ్చు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. బాయ్.